హాయ్ అండి, అందరికి నమస్తే. ఏంటండి సౌండ్ లేకుండా వీడియో తీస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, టమాటా నారు మొక్కలు చూపించాను కదా, ఆ మొక్కలు ఎలా వేసానో చూపిద్దాము, ఎలా జాగ్రత్త చేస్తున్నా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఈ వీడియోలో కనపడుతున్న కోళ్ళు మావేనండి, పిల్లలవి. ఈ పచ్చ మేత కోసం అని ఇక కూరగాయ మొక్కల ఆకులన్నీ మొత్తం తినేస్తూ ఉన్నాయి, ఆ టమాటాలతో సహా. సో నేను ఎలా జాగ్రత్త చేసుకున్నానో చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, ఇవి నేనే వేసే మొక్కలేనండి. ఇట్లా కర్రలు పెట్టేసుకున్నాను. ఇవి కూడా ఇవి నేను వేసింది కాదు, మా అమ్మ వేసింది. నేను ఇటు కర్రలు పెట్టేసాను. ఇకపోతే ఈ చెట్టు వేసేసి నేనే అండి వేసింది. యాక్చువల్గా నేను ఎక్కువ మొక్కలేను, పెంచడం వరకే చేస్తుంటాను. ఈ మొక్కకి వచ్చేసేసి నేనే వేసాను, మా నాన్న హెల్ప్ చేశారు దీనికి. ఇప్పటివరకు అయితే దీనికి ఎలాంటి మందులు అయితే వేయలేదు. ఎరువు ఒక్కటే వేసి ఒక కొంచెం మూరడు లాంటి, మూరడు కంటే కొంచెం తక్కువ గోయి తీసి అందులో వాటర్ పోసేసి మళ్ళీ ఎరువు వేసి మళ్ళీ కొత్త మట్టి వేసి మొక్క వేసాను. ఇక నీరు పడుతున్నానండి మొక్కకి అయితే ఒక్క మందు అయితే ఏమీ లేదు. కాయలు అయితే కాస్తున్నాయి, చూపిస్తాను. ఇప్పుడు ఇందులో పూత వచ్చేస్తున్నాయండి. చెప్పాం కానీ మాకు కోళ్ళు ఉన్నాయని. సో తక్కువగానే ఉన్నాయి, కోళ్ళు ఉండటం వల్ల ఎక్కువ తినేసేస్తున్నాయి. ఇదిగోండి, ఇలా జాగ్రత్త చేసుకుంటున్నాను. ఈ మొక్కలు నేనే వేసానండి. Thank you అండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.